Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే పనసకాయ బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ నేనైతే పనసకాయ ముక్కల్ని బాగా కడుక్కుని దాంట్లో వాటర్ వేసి ఇంకా కొంచెం ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పనసకాయ ముక్కల్ని ఒక్కటంటే ఒకే విజిల్ తెప్పించుకోవాలి, మరీ ఎక్కువ వద్దు, ఎందుకంటే ఎక్కువ అయితే మెత్తగా అయిపోతాయి. ఒక్కటి చాలు. ఇంకా కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనం బాస్మతి రైస్ని కూడా బాగా కడిగేసుకుని దాంట్లో కొన్ని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇంకా నేనైతే ఇప్పుడు మెయిన్ మన బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక 2 స్పూన్స్ గీ, ఇంకా కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు వేసుకుంటాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది కదా, దాంట్లో నేను మన హోల్ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసేస్తున్నాను. ఆకు, చెక్క, లవంగం మొగ్గలు, మిరియాలు, ఇలాచి, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవాలి. అదంతా బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై అయ్యేలాగా. ఇంక ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి కదా, నేను దాంట్లో ఆనియన్ ఇంకా మిర్చి యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇంకా మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు నేను దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకుంటున్నాను. టమాటో కూడా బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటో కూడా మగ్గిన తర్వాత మనం దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు నేను దీంట్లో ఒక్కొక్కటి యాడ్ చేసేసుకుంటున్నా. ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నా కొంచెం, తర్వాత కారం. కారం మన స్పైసీ మన ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో షాహీ బిర్యానీ మసాలా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్, ఇంకా గరం మసాలా. నేను ఇందులో మసాలాలు ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే పనసకాయ బిర్యానీ కదా, పనసకాయ ముక్కలకి మసాలా అది ఎక్కువ లేకపోతే ముక్కలు చప్పగా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పి నేను మసాలా ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇది కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న పనసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అది కూడా ఇందులో వేసుకుని ఆ మసాలా అంతా బాగా పట్టేదాకా కొంతసేపు మగ్గబెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టినాయి కదా, ఇంక నేను ఇందులో కొంచెం కర్డ్ యాడ్ చేసుకుంటున్నా. ఒక 3 గరిటెలు కర్డ్ వేసుకుని అది కూడా బాగా మిక్స్ చేసేసి కొంచెం సేపు మళ్ళీ మగ్గబెట్టుకుంటున్నాను. మనం దీంట్లో కొంచెం ఎక్కువ ప్రాసెసే ఉంటుంది పనసకాయ ముక్కలకి మసాలాలు పట్టించేది. ఎందుకంటే చెప్పా కదా పనసకాయ ముక్కలు కొంచెం లావుగా ఉంటాయి కదా, దానికి ఆల్రెడీ మనం ఉడకబెట్టి ఒకటి పెట్టుకున్నాం కాబట్టి ఆ మసాలా అంతా దానికి పట్టాలి కాబట్టి, సో అందుకోసం అని చెప్పి ఎక్కువసేపు మగ్గబెట్టాలి మసాలాలు అవి వేసుకుని, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పీస్ తింటే మనం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది, మటన్ పీస్ అలాగా. ఈ బిర్యానీకి మనకి కర్రీ అలా ఏం అవసరం ఉండదు, ఓన్లీ రైతా ఒకటి చాలు. ఇంకా ఈ బిర్యానీలో మసాలా ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం స్పైసీ అది ఉంటుంది కదా, ఉట్టి బిర్యానీయే సరిపోతుంది, గ్రేవీ అది ఏం అవసరం ఉండదు. ఇంక ఇప్పుడు నేనైతే అంత మగ్గిపోయింది కదా, కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసి ఇంకొక 2 మినిట్స్ మగ్గబెట్టుకుంటున్నాను. చిన్నపిల్లలు వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు, ఎందుకంటే పనసకాయ ముక్కలు చెప్పా కదా, చికెన్ పీస్ మటన్ పీస్ అలా ఉంటుంది కదా, తినేటప్పుడు వాళ్ళు కూడా నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది, వాళ్ళకి కూడా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా మగ్గిపోయింది కదా, ఇంకా నేను ఇందులో నానబెట్టి పెట్టుకున్న రైస్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా రైస్ నేనైతే 2 గ్లాసెస్ తీసుకున్నాను. నార్మల్గా అయితే మనం కుక్కర్ పెట్టుకున్నప్పుడు 1:2 రేషియోలో వేసుకుంటాం కదా వాటర్, కానీ బాస్మతి రైస్ ఏంటంటే ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి 2 గ్లాసెస్ రైస్కి నేను 3.5 గ్లాసెస్ వాటర్ వేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ నానే ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదు, మళ్ళీ ఎక్కువైతే అది మెత్తగా అయిపోద్ది రైస్. బిర్యానీ ఎప్పుడైనా సరే పొడి పొడి ఆడుతూ ఉంటేనే బాగుంటుంది, మళ్ళీ ముద్ద అయితే అస్సలు తినలేము. సో అందుకని వాటర్ తక్కువ యాడ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసేసుకొని సాల్ట్ అవన్నీ సరిపోయినాయో లేదో ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇంకా మనం వాటర్ అవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని ఇప్పుడు ఒక 2 విజిల్ తెప్పించేసుకోవాలి.
కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి కదా, ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. కుక్కర్ మూత తీసుకుని బిర్యానీ ఎలా ఉందో చూపిస్తా, చూసేయండి. చూసారుగా మన బిర్యానీ అయితే భలే ఉంది కదా, పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది చూడండి. మీరు అందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి. Okay all, bye bye, take care, see you in the next video.